Satyam sai Realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ ఉయ్యూరులో బస్టాండ్కి సమీపంలో 150 గజాలలో కట్టిన G+1 ఇండిపెండెంట్ హౌసు, గ్రౌండు సగం పార్కింగు, అట్లాగే సగంలో ఒక సింగిల్ పోర్షను ఉంది. ఆ పైన డబల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఈ ప్రాపర్టీ అమ్మకానికి ఉంది. కట్టి 2 సంవత్సరాలు అవుతుంది. ధర 75 లక్షలుగా చెప్తున్నారు. ప్రైసు మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి కొనుగోలుదారులు మా యొక్క నంబర్కి కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క కాంటాక్ట్ నంబర్ 7032836799. ఇది ఈస్ట్ ఫేసింగ్తో 150 గజాలలో కట్టిన G+1 ఇండిపెండెంట్ హౌస్. Ground సగం పార్కింగు, అలాగే సింగిల్ బెడ్రూము, పైనంతా డబుల్ బెడ్రూము ఉన్నటువంటి ఈ బిల్డింగ్ అమ్మకానికి ఉంది. వివరాలకు కాల్ చేయగలరు. Thank you, thank you very much.